మన స్టమక్ అప్సెట్గా కానీ లేదంటే డిస్కంఫర్ట్గా కానీ ఉండటం వల్ల మనకి మైండ్ బాగోదు, ఏ పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. సో కిందున్న స్టమక్కి పైనున్న బ్రెయిన్కి ఉన్నటువంటి కనెక్షన్ గురించి మాట్లాడుకుందాం. గట్ బ్రెయిన్ యాక్సెస్ అనేది గట్ అంటే మన పేగులు మరియు బ్రెయిన్ మధ్య ఉండే టూ సైడ్స్ కమ్యూనికేషన్ సిస్టమ్. అంటే మనం తినే ఆహారం గట్లో ఉండే బ్యాక్టీరియా, హార్మోన్స్ అన్నీ మెదడుపై ప్రభావం చూపుతాయి. అలాగే బ్రెయిన్ మీద స్ట్రెస్, ఎమోషన్స్ కూడా మన పేగుల పనితీరుపై ప్రభావితం చేస్తాయి. అది ఎలా కనెక్ట్ అవుతుందంటే నర్వ్స్ సిస్టమ్ ద్వారా, ముఖ్యంగా వేగస్ నర్వ్ ద్వారా గట్ అండ్ బ్రెయిన్ ని కనెక్ట్ చేస్తుంది. గట్లోని ఎంట్రిక్ నర్వ్ సిస్టమ్ ని సెకండ్ బ్రెయిన్ అని కూడా అంటారు. Hormones and neurotransmitters, serotonin, dopamine ఇవి నైంటీ పర్సెంట్ గట్లోనే ప్రొడ్యూస్ అవుతాయి. ఇవి మూడ్, పెయిన్, పర్సెప్షన్, కాగ్నిషన్ ని ప్రభావితం చేస్తాయి. ఇమ్యూన్ సిస్టమ్ ద్వారా గట్లోని ఇన్ఫ్లమేషన్ మెదడు పనితీరుపై కూడా ప్రభావం చూపుతుంది. గట్ మైక్రోబయోటా బ్యాక్టీరియా అంటే మంచి బ్యాక్టీరియా బ్యాలెన్స్ ఉంటే డైజెషన్ బాగుంటుంది, బ్రెయిన్ కామ్గా ఉంటుంది. అలాగే గట్ బ్రెయిన్ యాక్సెస్ వల్ల ప్రయోజనాలు ఏంటంటే గట్ హెల్దీగా ఉంటే మూడ్ స్టేబుల్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, మెమరీ ఫోకస్ ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ స్ట్రాంగ్ అవుతుంది. అలాగే గట్ అన్హెల్దీగా ఉంటే యాంగ్జైటీ, డిప్రెషన్ ఎక్కువ అవుతాయి. ఐబిఎస్ అంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్, అంటే పేగుల్లో గందరగోళంగా ఉండటం. హెపటైట్ చేంజెస్ అంటే ఆకలిలో మార్పులు and sleep disturbances. Gut and brain హెల్దీగా ఉంచుకోవాలి అంటే ప్రోబయోటిక్స్ అండ్ ప్రీబయోటిక్స్ అంటే కర్డ్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తినాలి. బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేయాలి. Fibre, omega three fatty acids ఉండేలాగా చూసుకోవాలి. అలాగే స్ట్రెస్ లేకుండా చూసుకోవాలి. అంటే రోజులో సుమారు ఏడు లేదా ఎనిమిది గంటలు స్లీపింగ్ టైం ఉండేలాగా చూసుకోవాలి. రెగ్యులర్ ఎక్సర్సైజెస్ కూడా చేస్తూ ఉండాలి. గట్ అండ్ బ్రెయిన్ యాక్సెస్ అంటే మన పేగులకి మెదడుకి ఉండే కమ్యూనికేషన్. గట్ హెల్దీగా ఉంటే బ్రెయిన్ హెల్దీగా ఉంటుంది. ఈ రెండు బాగుంటే మూడ్ హ్యాపీగా ఉంటుంది. అందుకే gut care and brain care చాలా ఇంపార్టెంట్. Thank you.